విగ్రహాలు ఉంటాయి, అతని గురించి పరిచయం అక్కర్లేదు భారతదేశంలో. కానీ chhatrapati sambhaji maharaj గురించి ఎందుకని చాలామందికి తెలియకుండా పోయింది?
రాజుగారు, ఇది చాలా మంచి ప్రశ్న అండి. మొదటిగా ఇంత గొప్ప యోధుడు గురించి, మన హిందూ ధర్మాన్ని రక్షించిన అతి తక్కువ మహారాజుల్లో వీరొకరు. ఎంత గొప్ప బలిదానం చేశారంటే వీరిని chhaava అంటారు. chhaava అంటే పులిబిడ్డ. చావాని చూసే చావే సిగ్గుపడింది. అంత ఘోరంగా వారిని హింసపరిచి అయినప్పటికీ ఆయన ఇస్లాంలో కన్వర్ట్ అవ్వలేదు. సో మొదటిగా ఇంత గొప్ప వ్యక్తి గురించి, యోధుడి గురించి చెప్పే అవకాశం మీరు కల్పించినందుకు మీకు ధన్యవాదాలండి. అలాగే nationalist hub ప్రేక్షకులకు అందరికీ మన హిందూ రాజు గురించి అతి తక్కువ మందికి తెలుసు. మనకిప్పుడు chhaava సినిమా నుంచి ఇంకా తెలుసుకుంటున్నాము, వారి గురించి ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఏంటంటే రాజుగారు, ఛత్రపతి శివాజీ గురించి కూడా మనకి తెలిసింది, బయటికి వచ్చింది గత నలభై యాభై సంవత్సరాల నుంచే. ఇది వరకు మనం ఎక్కడ చూసినా సరే పాఠ్య పుస్తకాల్లో ఎక్కడైనా సరే మొఘళ్ళ గురించే ఉండేది. అయితే మనకి మరాఠీల్లో, మహారాష్ట్రలో ఎక్కడ ఉన్నా సరే ఛత్రపతి శివాజీ, sambhaji మహారాజుని కూడా వాళ్ళు దేవతలు, దేవుళ్ళుగా చూసుకుంటారు ఇళ్లలో.
మరాఠాస్
ఇప్పుడు వీళ్ళిద్దరిని అంటే తండ్రిని మించిన తనయుడు, తండ్రితో సమానంగా ఉండే తనయుడు అంటే వీళ్ళిద్దరిని చూసుకోవచ్చు. అయితే వీరి గొప్పతనం ఏంటంటే, వీరేంటంటే శివాజీ గారికి పెద్ద కుమారులు. వారికి శివాజీ గారికి ఐదుగురు మహారాణులు ఉండేవారు. అయితే వీరికి ఏంటంటే పాపం వీరు చిన్నప్పుడే రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు కాలంలోనే వారి తల్లిగారు స్వర్గస్థులయ్యారు. అయిన తర్వాత వారి నానమ్మ గారి దగ్గర వీరు పెరిగారు. అలాగే ఛత్రపతి శివాజీని ఎంత గొప్పగా పెంచారో అలాగే వీరిని కూడా అలాగే పెంచారు. అయితే ఛత్రపతి శివాజీ గారికి ఏంటంటే వాళ్ళు ఇంకో కుమారుడు ఎవరైతే ఉన్నారో అతను శంభు రాజే. అతను ఏంటంటే అతని గుణాలు సవ్యమైనవి కావని చెప్పి ఛత్రపతి శివాజీ గారు చాలా కాలం వారిని జైల్లో ఉంచారు. అయితే అతను అక్కడి నుంచి ఆ పన్హాలా జైలు నుంచి తప్పించుకుని ఈ ఔరంగజేబు ఒక కమాండర్ ఎవరైతే ఉన్నారో దిలేర్ ఖాన్ తో కలిసిపోయారు. కలిసిపోయి తండ్రికి అగేన్స్ట్ గానే వీళ్ళు చాలా సార్లు యుద్ధాలు కూడా చేశారు. అయితే దీని తర్వాత ఏమైందంటే ఛత్రపతి శివాజీ గారితో పాటు వీరు కూడా sambhaji గారు కూడా పదహారు వందల ఎనభైలో వాళ్ళు అక్కడ ఖైదీలు అవ్వాల్సి వచ్చింది. మళ్ళీ తర్వాత వచ్చారు. అయితే sambhaji గారు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఈ ఇంకొక సోయిరాబాయ్ వ- అతని ఆవిడ అంటే ఇంకో భార్య అన్నమాట వీరికి. ఈ రాజారామ వారిని మళ్ళీ ఈ మళ్ళీ మరాఠా ఎంపైర్ కింగ్ గా చేద్దామని చూశారు. అయితే అప్పుడు sambhaji గారు బయటికి వచ్చి పన్హాలా ఫోర్ట్ ని, రాయ్గఢ్ ఫోర్ట్ ని మళ్ళీ ఆయన ఆధీనంలో తీసుకున్నారు.
అవును.
అలా వీరు ఏంటంటే పైకి పైకి అంచెలంచెలుగా పైకి వచ్చారు. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే శివాజీ గారు లేరు అని తెలిసిందో ఆయన ఉన్నంత కాలము ఔరంగజేబుకి విపరీతమైన భయం. అమ్మ నేను ఢిల్లీ నుంచి కలి- కదిలి అక్కడ వెళ్తే మళ్ళీ శివాజీ నన్ను చంపేస్తే నా పరువు ఏమైపోతుంది, నా ఇంకా నేను బ్రత- నా మొత్తం వంశం ఏమైపోతుంది, నా భయంతోనే ఎప్పుడు డైరెక్ట్ ఢిల్లీ నుంచి ఇటుపక్క డెక్కన్ దగ్గర రాలేదు. అయితే ఎప్పుడైతే వారు స్వర్గస్థులయ్యారో అప్పుడు ఔరంగజేబు ఏం చేశాడంటే వాడికి ఎనిమిది లక్షల మంది వరకు ఉన్న సైన్యంతో వచ్చి వీళ్ళ మీద అటాక్ చేయడానికి చేశారు. చాలా ప్రయత్నాలు చేశారు. కానీ చాలా మంది పెద్ద పెద్ద యోధులు వాళ్ళందరూ మన మొఘల్ యోధులందరూ చనిపోయారు.
ఇరవై వేల మంది సైన్యమేనంట వీళ్ళది. కేవలం ఇరవై వేల మంది సైన్యంతో ఎనిమిది లక్షల మంది ఉన్నటువంటి సైన్యంతో పోరాటం చేశారంట.
అవును. అంటే దాంతో ఏంటంటే వాడికి భయం పట్టుకుంది. ఏంటి వీళ్ళు, నేను యాక్చువల్ ఒక విధంగా చెప్పాలంటే ఇంకా మనకి ఇప్పుడు మనకి ఈ సౌత్ ఆఫ్ ఇండియాస్ లో అంటే దక్షిణ పథంలో ఇంకా గుళ్ళు గోపురాలు అవన్నీ ఇంకా బాగా ఉన్నాయి అంటే ఒక విధంగా చెప్పాలంటే sambhaji వీళ్ళని ముందుకు వెళ్లకుండా ఆపేశాడు.
కరెక్ట్
దాంతో ఏమైందంటే మిగతా రాజస్థాన్ మిగతా మిగతా ప్రాంతాల్లోంచి కూడా అక్కడుండే సామంతులు, మొఘళ్ళకి సామంతులుగా ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళు తిరగబడడం అయింది. అంటే ఒక విధంగా చూస్తే మొఘళ్ళ సామ్రాజ్యాన్ని అంతమర్చిన వాళ్ళలో ముఖ్యమైన కారణం sambhaji.
కరెక్ట్ పతనానికి నాంది.
ఆ పతనానికి నాంది వీరే. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే వీరికి అంటే దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు నూట ఇరవై వరకు ఆయన యుద్ధాలు చేశారు. దాంట్లో దగ్గర దగ్గర డెబ్బై వరకు మొఘళ్ళ పైనే చేశారు.
అవును.
అంతమంది అంత పవర్ఫుల్ మొత్తం మొత్తం భారతదేశాన్ని మొత్తం కంట్రోల్ చేస్తున్న మొఘళ్ళు ఈయన ఈ ఒక్క వాటిని కొట్టలేకపోయారు. అంటే అంత అంత పవర్ అలా ఉంది వాళ్ళకి. మన దురదృష్టం ఏంటంటే అండి, మన చరిత్ర చూసుకుంటే మన వాళ్లే మనకి వెన్నుపోటు పొడుస్తారు.
నమ్మక ద్రోహం. అవును.
అలాగే వీరు ఇంత బలంగా ఉన్నా సరే మన సొంత వాళ్లే నమ్మకుండా వీళ్ళు ఏం చేశారంటే అతనికి తోడబుట్టిన అంటే వాళ్ళకి ఇంకొక సవతి ఆ, పుట్టిన గనోజీ సిర్కే ఇతను ఎవరైతే ఉన్నారో ఇతను ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు
ఔరంగజేబు.
ముకరబ్ ఖాన్ కి, అంటే సం- ఆ! ఔరంగజేబు ఒక ముఖ్యమైన కమాండర్ ఒక అతను ఉండేవారు. ముకరబ్ ఖాన్‌కి చెప్పారు, ఇలా సంగమేశ్వర్‌లో ఉన్నారు. అక్కడ ఒక మీటింగ్ జరుగుతోంది. మీరెళ్లి అటాక్ చేయండి అని ఈ డీటెయిల్స్ చెప్పేశారు. అది ఏంటంటే sambhaji గారు అతనికి చాలా ఆప్తుడైన కవి కలాష్ గారిని ఇద్దరిని వాళ్ళు పట్టుకున్నారు. ఫస్ట్ ఫిబ్రవరి సిక్స్టీన్ ఎయిటీ నైన్‌లో.
అవును,
అయితే ఎంత చిత్రహింసలు పెట్టారంటే హిందూ దేశంగా ఉన్న భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చేయాలని కలలుగన్న ఔరంగజేబు స్వప్నాన్ని ఇతను ముందుకు వెళ్లకుండా ఆపేశాడు అన్న కారణం చేత ఇతను పట్టుకున్న తర్వాత అంటే నేను చెప్తోంది ఏంటంటే అండి, వీరి బలిదానం అనేది ఒక్కొక్కళ్ళు ఔరంగజేబు గొప్ప హీరో అని చూపించే కొంతమంది వామపక్షవాదులు చాలా మంది ఉన్నారు. కానీ నేను చెప్తోంది ఏంటంటే యాక్చువల్లీ ఔరంగజేబు బయోగ్రఫీ రాసిన మొహమ్మద్ సాకి ముస్తాకుద్దీన్ ఖాన్ ఇతను ఒక డెడికేటెడ్ చాప్టర్ రాశారు. ఏంటంటే అసలు ఈ sambhaji maharajని ఎలా పట్టుకున్నారు, వారిని చివరి వారి రోజులు ఎలా జరిగాయి, నలభై రోజులు ఎలా చిత్రహింసలు పెట్టారు అన్న అంశం మీద. అయితే వారిని ఎలా పట్టుకున్నారు అనేది చెప్పాము. పట్టుకున్న తర్వాత వీళ్ళు కండిషన్లు ఏం పెట్టారంటే, వీళ్ళ మరాఠీల చేతుల్లో ఉన్న కోటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కింద ఉండే, అంటే వీళ్ళ ఛత్రఛాయలో నడుస్తున్న కోటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చేయాలని అని ఒక కండిషను. వీళ్ళ దగ్గరున్న ధనాన్ని ఎక్కడెక్కడ దాచారో అవంతా మరాఠీల నుంచి మొఘళ్ళకి ఇచ్చేయాలని. మూడవది ఏంటంటే ఎవరైతే వీళ్ళ దగ్గర స్పైస్ గా ఉండి వీళ్ళ అంటే మొఘల్ ఇన్ఫర్మేషన్ చెప్తారో అది మరా అది రివీల్ చేయాలని. ఇంకోటి వీరిని ఇస్లాంలో కన్వర్ట్ అవ్వాలి అనేది ముఖ్యమైన కండిషన్లు పెట్టారండి. సో దీనికి sambhaji గారు దేనికి ఒప్పుకోలేదు. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఆయనని ఇలా ఒక రివర్స్ లో చేయించి ఊరు మొత్తం తిప్పించి తలకిందులుగా ఉంచి మొత్తం రాళ్ల చేత కొట్టించి తర్వాత
వేలాడదీసి తలకిందులుగా ఊరేగిస్తూ ఊరేగిస్తూ ప్రజల చేత రాళ్లతో కొట్టించారు.
ఇంకా హీనంగా చేశారు కూడా కొన్ని చోట్ల. అంటే ఇక సైతాన్ అంటారు కదా, సైతాన్ ఇది అలాంటివి కూడా చేశారు. సో ఆయన మీద మూత్రం పోయించారు. సో ఇటువంటి దారుణమైనవి చేశారు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా పులి గోర్లు లాంటివి ఉంటుంది కదా, దాంతో గీరేసి ఆయన శరీరాన్ని దాని మీద ఇంకా ఉప్పు పెట్టి రాయించేయడం.
అవును అవును
అంటే మనం తలుచుకుంటేనే మనం ఎంతో భావోద్రేకానికి గురవుతాం.
అవును
అంత చేసినప్పటికీ కూడా ఆయన్ని మారను, నేను హిందువుగానే ఉంటాను అని ఆయన మతం మారలేదు. ఆయన హిందూ ధర్మానికే కట్టుబడి ఉన్నారు. అది ఆయన గొప్పతనం. అంటే భావి తరాలు తెలుసుకోవాల్సిందేంటంటే అది అంటే వాళ్ళు ఎన్ని హింసలు పెట్టి ఎలా చెయ్యి, ఏం చెయ్యి అయినా సరే ఏమీ అవ్వలేదు. సో, అందు గురించి ఏంటంటే వీరు ఇంత ఇన్ని హింసలకు గురి చేసినా సరే అంటే మామూలుగా మనం చూస్తే ఏంటంటే ఒక రాజు ఖైదుగా ఉన్నాడంటే వారికి కొంచెం మనము ఒక హానర్ ఇస్తాం. సో, వ అలా కాకుండా ఇతనికి ఒక చెక్కతో పెట్టిన టోపీ అంటే ఒక దొంగని పట్టుకోవడంలో పెట్టినట్టు. ఇటువంటివన్నీ చేసి ఎంత అవమానపరిచారంటే అప్పుడు కూడా ఆ సమయంలో కూడా అంత జరుగుతున్నా సరే కొంతమంది మొఘల్లో కలిసిపోయారండి. అది దారుణం అది. అతి దారుణమైన అంటే మన పరిస్థితులు అంతలా ఉన్నప్పటికీ కూడా మన రాజు, హిందూ రాజు అంత దారుణంగా దారుణాతి దారుణం అంత క్రూరంగా చూస్తుంటే సరే వీళ్ళు ఇంతలా చేశారే అయినప్పటికీ కూడా ఎవ్వరిలో ఎటువంటి చంచలం లేకుండా అయిపోయింది. అది మనం అందరు తెలుసుకోవాల్సింది. అంటే వా- వారే కాదు, వారి మిత్రులు ఎవరైతే ఉన్నారో కవి కలాష్ గారి నాలిక కోసేశారు.
ఈవెన్ sambhaji maharaj నాలుక కూడా కోసేశారు.
సో
sambhaji maharaj నాలుక కోసేశారు.
వ-
తర్వాత కళ్ళల్లో మిర్చి మిర్చి కూడా వేశారు అని చెప్తుంటారు. ఆ తర్వాత చివర్లో అంతా అయిపోయిన తర్వాత ఇప్పటికైనా కూడా నీవు బ్రతకడానికి అవకాశం ఇస్తాం, ముస్లిం మతంలోకి మారిపో అని చెప్పి ఔరంగజేబు స్వయంగా వచ్చి చెప్తే అతను మాట్లాడలేడు కాబట్టి ఏదో ఒక పెన్ను పేపర్ తెచ్చి ఇచ్చారంట. నీ కూతురిని నాకు ఇచ్చి వివాహం చేస్తానన్నా సరే నేను నీ మతంలోకి మారను అని చెప్పి ఆయన రాశారంట. ఇక అక్కడతో ఇక చివరిగా శిరచ్ఛేదనం చేశారని చెప్తుంటారు. నిజమేనాది?
అది ఆహ్, అక్కడ ఏంటంటే ఏమైందంటే ఈయన కంట్లోంచి ఉన్న తేజస్సును వాడు తట్టుకోలేకపోయాడు. ఇంత చేస్తున్నా సరే ఆయన తేజస్సును తట్టుకోలేక పాపము ఫస్ట్ కారం పొ- వేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఆయన కళ్ళని ఈ ఐరన్ రాడ్స్ ఇలా అంటూ ఉంటాయి కదా, వేడి వేడి చేసి కళ్ళు పొడి చేశారు. అది దారుణం, అంత దారుణంగా చేశారు. అలా చేసినా సరే ఆయన మారలేదు. అంటే మనం వారి నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం హిస్టరీని తెలుసుకోవాలండి. మన హిస్టరీలో మన వాళ్ళు మన సనాతన ధర్మాన్ని కాపాడ కాపాడడానికి ఎంత చిత్రహింసలకు గురయ్యారు రాజులు. రాజులు అంత గొప్ప రాజులు ఉన్న ఈ పుణ్య భూమిలో మనం పుట్టాం. అయినా మనం ఏమీ చంచలం లేకుండా ఇప్పుడు కూడా మొద్దు నిద్రలో ఉంటారు. అది అది దారుణమైన పరిస్థితి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? మన చరిత్ర మనం తెలుసుకోలేకపోతే మళ్ళీ ఆ చరిత్రలో ఎంతైతే బాధలు పడ్డామో మళ్ళీ అలాగే బాధలు పడతాం కదా.
కరెక్ట్.
అందు గురించి మీడియాలో కానీ వివిధ ఛానళ్ళ మాధ్యమాల్లో కూడా చాలా ముఖ్యమైన అంశం ముందుకు తీసుకెళ్ళాలి, తెలియాలి జనాలకి చరిత్ర ఏంటి అనేది. ఏదో ఔరంగజేబు లేకపోతే అంత గొప్పవాడు, లేకపోతే మొఘళ్ళే ఇంత గొప్పవాళ్ళు అని మన చరిత్రకారులు, వామపక్ష చరిత్రకారులు రాశారు. అసలు చరిత్ర ఉన్నదాన్ని ఉన్నట్టు చెప్పండి. మన వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో చెప్పండి.
ఏం గొప్పవాడు, సొ సొంత తండ్రినే జైల్లో పెట్టాడు, సొంత అన్నదమ్ముల్నే జైల్లో పెట్టి బంధించాడు. అది అతని గొప్పతనం ఔరంగజేబు.
ఆ! అది మనం అనుకోవాల్సిందేంటంటే ఇలాంటి ఎందరో వీరులు ఇక్కడ జన్మించిన గడ్డ ఇది. సో, మనము అటువంటి రో అటువంటి గడ్డ మీద మనం ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇది అందరికి చేరుతుందని ఆశిస్తున్నామండి. జై sambhaji, జై హిందూ రాష్ట్రం.
ఎస్, చాలా ఎమోషనల్ అయ్యారు, నాకు అర్థమవుతుంది. నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాను వాస్తవానికి. అయితే ఇక్కడ ఇందాక మీరు అన్నట్టుగా ఒకటి అంటే మన అన్న వాళ్ళే మనల్ని వెన్నుపోటు పడవడమో లేకపోతే నమ్మక ద్రోహం చేయడం వలననే sambhaji maharaj కూడా వాళ్ళకి చిక్కాడు, దొరికేశాడు. వాళ్ళ సామర్థ్యం కాదు, ఎక్కడ మొఘలులు వచ్చి పట్టుకోలేదు. ఈ తొమ్మిది సంవత్సరాల్లో నూట ఇరవై యుద్ధాలు గెలిచినటువంటి వీరుడు ఎందుకు వాళ్ళకు దొరి దొరికిపోయాడంటే కారణం ఏంటంటే సొంత మనుషులే, సొంత కుటుంబ సభ్యులే అతన్ని పట్టించేశారు. దీనికి ఒక సిమిలారిటీ ఏంటంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ టైంలో కూడా జరిగింది అదే కదా. మన వాళ్ళు వాళ్ళకి దాసోహం అనడంతో ఆఖరికి చివరికి మనల్నే పరిపాలించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు కూడా ఈవెన్ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా కొంత రిలేట్ చేసుకోవచ్చు, అలాంటి సిచ్యువేషన్ కొంత ఉంది. అది ప్రజలు తెలుసుకోలేకపోతున్నారేమో అనిపిస్తుంది.
అది ఎంతైనా ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నాం గదా! ఇప్పుడు గూడా మనం చూస్తున్నాము. ఎంత లేదన్నా మన వాళ్ళు డీప్ స్టేట్‌తో కలిసిపోయి ఆ నెరేటివ్‌లు ఎలా సెట్ చేస్తున్నారో సరే పవర్ ఇంపార్టెంటే. కానీ పవర్ గురించి మన దేశాన్ని అమ్ముకోకండి.
కరెక్ట్.
ఇప్పుడు పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్‌లతో కలిసిపోతున్నారు. వాళ్ళేం చెప్పమంటే అదే మాట్లాడుతున్నారు పార్లమెంట్‌లో. ఏంటిది? వాళ్ళ దగ్గర మన చరిత్ర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాము? ఈ ఔరంగజేబులు ఇప్పుడు గూడా ఉన్నారు ఔరంగజేబులు.
అవును,
వాళ్ళేం పోలేదు. ఉన్నారు. అలాగే మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్ని చిత్రహింసలు పడ్డాడండి నలభై రోజుల పాటు. కన్నుగుడ్లు కోశారు, గోళ్ళు పీకేశారు, బతికుండగానే చర్మం చీల్చేశారు, దాని మీద ఉప్పు పెట్టి రాశారు, కారం రాశారు. ఇన్ని బాధలు పడినా సరే ఆయన అన్న మాట ఏంటి? ఇప్పటికైనా ఇస్లాంలోకి మారతావా అని అడిగితే నీ కూతురిని నాకిచ్చి పెళ్లి చేస్తా అన్నా మారను. ఒక్క కోటను కూడా స్వాధీనం చెయ్యనని సింహంలా ధైర్యంగా గర్జించాడు sambhaji. అలాగే వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏముంది మరి? అదే వా- వాడికి అందు గురించి ఔరంగజేబు గాడు అక్కడ అయిపోయాడు కదా. వాడి ఆ దాని తర్వాత వాళ్ళు మళ్ళీ మరాఠీలు ఎలా తిరగబడితే ఇంకా అంతమైపోయింది అక్కడే మొఘల్ సామ్రాజ్యం.
చివరి రాజు అతనే కదా, చివరి చివరి మొఘల్ చక్రవర్తి, చివరి మొఘల్ పరిపాలకుడు అతనే కదా, తర్వాత ఇంకెవరు లేరు.
ఇది ఇ- ఇంకా మీద చిన్న చితగా ఉన్నారు వాళ్ళందరూ పోయారులేండి, దానికి ఏం కాదు.
అవును అవును
అంటే ఒక్కడి అంటే దాని ధర్మంని నువ్వు కప్ ధర్మం గురించి నువ్వు ప్రాణం త్యాగం చేస్తే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఎంతమంది ప్రయత్నం చేశారండి ఈ భారత వర్షాన్ని మనం మిగతా ఆ, ఇస్లాం గానో లేకపోతే క్రిస్టియన్ గానో కన్వర్ట్ చేయడానికి ఎంతమంది ప్రాణాలు త్యాగం చేస్తే మనం ఈ రోజు గౌరవంగా మనం హిందువులను చెప్పుకోగలుగుతున్నాము.
అది ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిందేంటంటే, మనం ఇప్పుడు దాని నుంచి నేర్చుకోవాల్సిందేంటంటే, మన దేశం గురించి మనం ఏమన్నా చెయ్యాలి. మన ధర్మాన్ని కాపాడుకోవాలి.
అవును
ధర్మాన్ని కాపాడుకో అంటే నువ్వు మిగతా వాళ్ళు మిగతా మతాల్ని నువ్వు అవమానపరచు, కించపరచు కాదు. నువ్వు ధర్మం కాపాడుకో. నీ ధర్మం నువ్వు కాపాడుకో. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఎందుకంటే chhatrapati shivaji maharaj వారి సైన్యంలో కూడా ఇతర మతస్థులు చాలా మంది ఉన్నారు.
అవును.
సో, ఇక్కడ మనం మనం చూడాల్సిందేంటంటే నువ్వు హిందువుగా ఉన్నాను అని చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు.
ఒక క్రికెటరు ఒక కామెంట్ చేశాడు ఈ మధ్య.
అది ఏ